నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. So మరో గ్రంథాలయ ఉద్యమంతో నేను మీ ముందుకు వచ్చాను అనమాట. ఈరోజు ఇంకో ఆర్టిస్ట్తో, ఆయన వేసిన పెయింటింగ్స్తో, ఆయన ఏ ఉద్దేశంతో పెయింటింగ్ వేశాడు అనేది మీకు చెప్పడానికి నేను రావడం జరిగింది. సో పుస్తకాలంటే పిల్లలకి చాలా భయం అనమాట. అదొక ప్రెషర్లా ఫీల్ అవుతున్నారు, అదొక టెన్షన్లా ఫీల్ అవుతున్నారు. పుస్తకాలు చూస్తే వాళ్ళకి చెమటలు పట్టిపోతుంది. ఇలా కాదు, పుస్తకాల్ని చాలా ఫ్రెండ్లీగా మన దగ్గరికి తీసుకోవాలి. పుస్తకాలు చదవడం చాలా ఇష్టంలా చేయాలి, ఇష్టంగా చదవాలి. వాళ్ళు వాళ్ళకి ఇష్టంగా వాళ్ళు ఇష్టంగా చదవాలంటే ఏం చేయాలి? వాళ్ళ దారిలో మనం వెళ్ళాలి. వాళ్ళకి నచ్చినటువంటి చిన్న చిన్న కథలు అంటే, సో మనం చిన్నప్పుడు మన బామ్మలు ఏం చెప్తారు, అనగనగా ఒక ఊర్లో ఏడుగురు రాజులు ఉంటారు. ఒక రాజు ఉంటారు, ఆ రాజుకి ఏడుగురు కొడుకులు ఉంటారు. ఏడుగురు వెళ్ళి ఏడు చేపలు పట్టుకొచ్చారు. ఈ ఏడు చేపలు కదా తెలిసిందే కదా మనకి. దీన్ని చాలా ఎక్సైట్మెంట్గా కూర్చొని వింటూ ఉంటారనమాట, రెండు చేతులు ఇలా పట్టేసుకొని. సో ఇలా ఆ పుస్తకాల మీద కూడా మనం క్రియే ఒక ఎక్సైట్మెంట్ క్రియేట్ చేయాలి అనే ఉద్దేశంతో ఒక మాస్టారికి వచ్చినటువంటి ఆలోచన. పిల్లలు చదివితే ఎంత, చదవకపోతే ఎంత అని అనుకునే వాళ్ళలో ఈయన పిల్లల్ని ఎలా మోటివేట్ చేయాలి, ఎలా చదివించాలి, పిల్లల్ని పుస్తకాలకి ఎలా దగ్గర చేయాలి అనే ఒక ఆలోచనలో పుట్టిందే ఈ మరో గ్రంథాలయ ఉద్యమం. ఒక మాస్టారు తన పిల్లల కోసం పడే తపన ఈ మరో గ్రంథాలయ ఉద్యమం. సో ఇక్కడ చూశారు కదా, సార్ ఆనందం అన్నమాట, పిల్లలు ఎంత చక్కగా చదువుతుంటే. సో ఒక తండ్రి పిల్లలతో ఎలా ఉంటారు, ఒక మాస్టర్ అంటే తల్లి తండ్రి గురువు దైవం అంటారు. సో ఆయన తండ్రి స్థానంలో ఉండి తన పిల్లల్ని చదివించాలనే ప్రయత్నమే ఈ మరో గ్రంథాలయ ఉద్యమం. సో ఇక్కడ ఒక చెట్టుని తన చిట్టి చిట్టి చేతులున్న తన పిల్లలకి ఇస్తున్నారు ఒక తండ్రి. ఒక చెట్టుని ఎలా పెంచాలి అనేది ఒక ఫస్ట్ లెసన్ అన్నమాట పిల్లలకి. సో అలా తీసుకొని ఆ చెట్టును ఒక చిన్న కుండీలో ఇలా నాటాలని చెప్తూ ఉంటారు. అంటే ఆ చెట్టు నాటాలి అని అంటే వాళ్ళకి తెలియదు కదా, ఇలా నాటాలని చూపించాలి. సో పుస్తకం చదవాలి అంటే చెప్తే సరిపోదు, ఎలా చదవాలో చెప్పాలి. సో ఇక్కడ ఒక పాపకి ఒక పుస్తకం ఇచ్చి ఆ పుస్తకంలో కొన్ని బొమ్మలు ఇచ్చి దీని నుంచి కథ చెప్పు, ఏమర్థమవుతుంది అన్నప్పుడు ఆ పాప పుచ్చి పుచ్చి మాటలతో, వచ్చి రాని మాటలతో ఆ అమ్మాయి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే వాళ్ళ నాన్న ఫేస్లో ఒక ఎక్స్ప్రెషన్, ఆహా ఓహో అవునా అని ఆ ఎక్సైట్మెంట్ వాళ్ళకి ఎలా అంటే ఆ క్యూరియాసిటీ, నేను చెప్తుంటే మా నాన్న వింటున్నారు అనేసి ఇంకొద్దిగా ఇన్వాల్వ్ అయ్యి చె చెప్తూ ఉంటారనమాట. సో ఇలా పుస్తకాలలో పుస్తకాలని మనం ఒక ఒక ఎక్సైట్మెంట్తో, ఒక క్యూరియాసిటీతో వాళ్ళు చదివే విధంగా మనం చేయొచ్చు అనమాట. సో ఇలా ఒకటి. సో పిల్లలు ఇలా క్యూరియాసిటీ క్రియేట్ చేసిన తర్వాత వీళ్ళు ఇదే క్యూరియాసిటీని వాళ్ళ పక్కన ఉన్న పిల్లలకు కూడా చూపిస్తూ ఉంటారు. ఇదిగో ఇక్కడ ఇలా ఉంది, ఈ ప్రయోగం చేయడం వల్ల ఈ ఈ లిక్విడ్లో ఇది కలపడం వల్ల ఇది వస్తుంది అని కొన్ని కొన్ని ప్రయోగాలు ఇటువంటివన్నీ పిల్లలతో ఎక్సైట్మెంట్తో చెప్తూ ఉంటారనమాట. సో వీటిని వాళ్ళు వాళ్ళు కూడా అలాగే వింటూ ఉంటారు. అలా ఒక ఎడ్యుకేషన్ క్రియేట్ అవుతుంది. పల్లా నరసనాయుడు గారు ఈయన వేసే ప్రతి కార్టూన్ వెనకాల ఒక అద్భుతమైన భావం ఉంటుంది. సమాజాన్ని ఒక ఇన్స్పిరేషనల్ వేలో తీసుకెళ్తూ ఉంటారు. సార్ కార్టూన్కి నేను బిగ్ ఫ్యాన్ అనమాట. సో చెట్టు అనేది ఒక కల్పవృక్షం లాంటిది. సో ఇప్పుడు దాకా నేను చెట్టు గురించి ఎందుకు చెప్పానంటే ఈ పెయింటింగ్ గురించి చెప్పాను అనమాట. సో చెట్టు అనేది ఒక కల్పవృక్షం లాంటిది. చెట్టు నుంచి మనం ప్రతి ఒక్కటి కూడా తీసుకుంటూ ఉంటాం. అది పళ్ళు, కాయ, పువ్వులు, ఆకుల నుంచి కూడా కొన్ని ఆయుర్వేదిక్ మందులు కూడా తయారు చేసి చేసుకోవచ్చు. అలాగే చెట్టు కాండం మన ఇంట్లో తలుపులకి వాటికి ఉపయోగపడుతుంది. చెట్టు ప్రతి ఒక్క పదార్థం ఉపయోగపడుతుంది. అలాగే చదువుకోవడం వల్ల కూడా మనం చాలా జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. మన పూర్వీకులు పుస్తకాల రూపంలో మనకు జ్ఞాన సంపద ఇచ్చారు. దాన్ని యూజ్ చేసుకోవడం అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. సో పిల్లలకి పుస్తకాలు చదవడం అలవాటు చేయగలిగితే మనం మన లైఫ్లో చాలా ఒక ఉన్నత స్థానాన్ని వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుందన్నమాట. సో మనం ప్రతి దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక మంచి పుస్తకం తీసుకొచ్చి పిల్లల చేతిలో పెట్టండి, చాక్లెట్స్ బిస్కెట్స్ కాదు. సో ఇలా చదవడం వల్ల వాళ్ళకి చాలా అవగాహన వస్తుంది సమాజం మీద. అలాగే కొత్త కొత్త క్రియేటివ్ థాట్స్ వస్తూ ఉంటాయన్నమాట. సో ఇలా ఒక ప్రయత్నం.
సో ఇప్పుడు పర్సినాయుడు గారు ఒక కల్పవృక్షం లాంటి చెట్టు మీద చాలా పుస్తకాలు ఉంటే పుస్తకాలు చూసి భయపడే పిల్లలు పుస్తకాల కోసం నిచ్చెన ఎక్కి ఆ పుస్తకాలను అందుకోవడానికి ట్రై చేస్తుంటారు. సో ఇది పర్సినాయుడు గారు చెప్పాలనుకుంటున్న ఉద్దేశం అన్నమాట. సార్ ఏది చెప్పినా సమాజం బాగుపడటం కోసమే చెప్తూ ఉంటారు. ఈయన యొక్క పెయింటింగ్స్లో కానీ లైక్ నాకు కార్టూన్ అయితే చాలా ప్రత్యేకమైన ఇష్టం అనమాట. సో పర్సినాయుడు గారు పాటలు కానీ పర్సినాయుడు గారు వేసే పెయింటింగ్స్ కానీ చాలా అద్భుతంగా ఉంటాయి. సో పిల్లలతో మంచికంటి సార్ ఎలా స్కూల్లో కథలు చెప్పిస్తున్నారు అనేది ఒకసారి చూద్దాం మరి రండి, మీతో పాటు నేను కూడా చూస్తా
ఒక పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉన్నారు. అప్పుడు అసెంబ్లీ టైం అని బ్యాగ్స్ బయట పెట్టారు. అప్పుడు దూరం నుంచి తప్పి చూశారు. అప్పుడు వాళ్ళ టీచర్ వచ్చి కొట్టింది. అప్పుడు teacher students please help please help అన్నారంట. అప్పుడు మాయావి వచ్చి అబ్రకదాబ్రా అబ్రకదాబ్రా అన్నారంట. అబ్రకదాబ్రా స్టోన్ మానిస్టర్ అన్నారంట. అప్పుడు ఆ స్టోన్ మానిస్టర్ లూటప్పిని బాగా కొట్టిందంట అది. అప్పుడు మాయావి ఈసారి ఇలా చేస్తావా అందంట. లేకపోతే అప్పుడు కొడతారంట. అప్పుడు సారీ చెప్పి లూటప్పి బుక్స్ తోడు ఇచ్చేస్తారంట.
కదా. ఒక చిన్న పాపాయి ఎంత మంచిగా ముద్దు ముద్దుగా మాట్లాడిందో. సో వీళ్ళు కూడా ఇలాగే కథలు చదువుతున్నారనమాట. సార్ పక్కనే ఉండి వీళ్ళందరికీ కథలు చదివే విధంగా ఎక్కడైనా అర్థం కాకపోతే ఆ గ్రామర్ మిస్టేక్స్ని సరి చేస్తూ వాళ్ళ చేత సరిగ్గా చదివిస్తున్నారనమాట. ఇలా కొంతమంది. సో చూసారు కదా, ఈ గ్రంథాలయ ఉద్యమంలో నేను కూడా ఒక పార్ట్ అయినందుకు, అలాగే చాలామంది ఆర్టిస్టులు ముందుకొచ్చి పెయింటింగ్స్ చేసి ఇస్తున్నందుకు వాళ్ళందరికీ పేరు పేరున thank you చెప్పుకుంటున్నాను. అలాగే ఇంకా చాలామంది ఆర్టిస్టులు మన కోసం రెడీగా ఉన్నారు వాళ్ళ ఆర్ట్ వర్క్స్తో. మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం మరి. So thank you so much to Manchikanti sir. మీరు ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలని, పిల్లల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ thank you. నేను Anjali Das Kotapati signing off.